చిన్నపిల్లోడికి ఒకటి.
ఉండు ఉండండి. అది ఇది చిన్నపిల్లలకి ఇస్తే, ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే
నువ్వు ఉండరా, తిరగేసావారా బాబు.
జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ ఫణి,
అమ్మా, ఇక్కడ మొదలు పెట్టేశారు, మీరు రాలా, అయిపోయింది, తొందర రావాలి. మొదలు
ఓకేనా?
ఒక్క నిమిషం.
ఓకేనా? ఆపే.
రేపు వినాయక చవితి సందర్భంగా మచిలీపట్నం బ్రాహ్మణ సేవా సమితి వాళ్ళు ఆధ్వర్యంలో మట్టి వినాయకుణ్ణి, అదేవిధంగా వినాయక వ్రత విధానం సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా మన బందరు ప్రజలకి ఇస్తున్నారు. ఏదైతే వాతావరణ కాలుష్యంతో మరి వినాయకుడి ప్రతిమలు మనం తయారు చేసి రంగులు ఆ రంగులద్ది మరి వాతావరణం కలుషితం చేస్తున్నారు, దానికి విరుద్ధంగా కలుషితం కావటానికి వీల్లేదనే ఉద్దేశంతో మరి బ్రాహ్మణ సేవా సమితి వాళ్ళు మరి ఒక నూతన సాంప్రదాయాన్ని మచిలీపట్నంలో నెలకొల్పారు. ఎంకరేజ్మెంట్గా అందరికీ కూడా మట్టి వినాయకుడిని పుస్తకాన్ని కూడా ఇస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి వాళ్ళు పోటాన పోటీలుగా ఏదో పెద్ద విగ్రహం ఆ విగ్రహం అని చెప్పి మరి కలుషితమైనటువంటి రసాయనాలు వాడి పాడు చేయకు, వాతావరణాన్ని కలుషితం చేయకుండా దాన్ని కాపాడటానికి, వాతావరణ సమతుల్యాన్ని కాపాడటానికి తొందరగా కరిగిపోయే మట్టి వినాయకుడిని మాత్రమే వాడాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులైనటువంటి శర్మ గారు, అలాగే అంబటిపూడి నాగలక్ష్మి గారి సహకారంతో బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మా నలభై ఐదో డివిజన్లో మరి వినాయకుడు వినాయక చవితి సందర్భంగా వినాయకుడి ప్రతిమలు అలాగే వినాయక వ్రతకల్పం పుస్తకాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది సిడిమ్మి అగ్రహారంలో. ఎందుకంటే ఇవాళ విఘ్నాలన్నీ పోగొట్టి వినాయక చవితితో అన్ని పండుగలు కూడా ప్రారంభమవుతాయి. మరి వినాయ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై కూడా ఉంది. అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం కూడా నెరవేరుస్తూ మరి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పర్యావరణ పరిరక్షణ కోసం చేసే చర్యలు ప్రజలు తెలియజేస్తూ మరి పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం మరి అనేక రకాల చర్యలు చేపట్టింది ప్రభుత్వం కూడా.
అందులో భాగంగానే ఈరోజు పెద్దలు గోపీచంద్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మేము నలభై ఐదో డివిజన్లో మట్టి వినాయక ప్రతిమలు అలాగే వినాయక వ్రతకల్పం పుస్తకాలు కూడా పర్యావరణ పరిరక్షణ కాపాడే విధంగా ప్రజలకు తెలియజేస్తూ ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయులు మొట్టమొదటిగా ఏ విఘ్నాలు రాకుండా పూజ పూజించేటువంటి విఘ్న నాయకుడైనటువంటి వినాయకుడి యొక్క విగ్రహాలని ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో గోపిచంద్ గారు, ఫణి గారు ఆధ్వర్యంలో మేమంతా కూడా ఉచితంగా అందరికీ అందజేస్తున్నాం. పర్యావరణానికి ఇబ్బంది లేకుండా రంగులు వేసినటువంటి బొమ్మలు అయితే నిమజ్జనం చేస్తే వాటర్ కలుషితం అయిపోతుంది. కాబట్టి ప్రకృతి సిద్ధమైనటువంటి మట్టితో చేసినటువంటి వినాయకుల్ని వాడడం వల్ల అందరికీ కూడా ఉపయోగము, ఆరోగ్యం కూడా. కాబట్టి అందరూ కూడా మట్టి వినాయకుల్ని వాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మా మాట్లాడమాకలే కాసేపు.
గణ్ గణేష్ చతుర్థి వినాయక చవితి సందర్భంగా నలభై ఐదవ డివిజన్ ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర రాయపాటి శ్రీరాములు గారి పార్క్ సమీపంలో పర్యావరణ హిత కోరుకుంటూ మట్టి ప్రతిమలు మా డివిజన్ ఇన్ఛార్జ్ ఫణి గారి ఆధ్వర్యంలో, మా సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మట్టి ప్రతిమలు అందరికీ బహుకరించడం జరుగుతోంది.
హలో,
ఈ ఎవరిచ్చారండి ఇది? బ్రాహ్మణ సేవా సమితి వారు వారి యొక్క సౌజన్యంతో ఈ మట్టి ప్రతిమలు అందరికీ పంచడం జరుగుతోంది. ప్రతి ఒక్కళ్ళు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే పర్యావరణ హితమైన మట్టితోనే చేసిన విగ్రహాలని పూజించవలసిందిగా కోరుతూ, అలాగే ఈ వినాయకుడి దయ వల్ల మన రాష్ట్రం, దేశం సర్వతోముఖాభివృద్ధి చెంది అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా నలభై ఐదు డివిజన్లో మా పని గారు అలాగే గొర్రెపాటి గోపిచంద్ గారు అందరూ కూడా వచ్చి ఈ వినాయక గుడి దగ్గర మట్టి బొమ్మలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇచ్చిన వాళ్ళు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. మట్టి బొమ్మలు ఇవ్వడం వల్ల ఏంటంటే ఈరోజు అందరూ కూడా ప్లాస్టిక్ బొమ్మలు వగేరా వగేరా బొమ్మలు పెట్టి పెట్టి ఈ వాటర్ని కలుషితం చేస్తున్నారు. అందువల్ల ఈ మట్టి బొమ్మ అయితే అన్ని రకాలుగా పరిరక్షణగా ఉంటుందని వాళ్ళు ఆలోచించి ఉచితంగా ఇవ్వడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ జై హింద్.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గోపీచంద్ గారు అందరూ చెప్పినట్టు వాతావరణాన్ని కాలుష్యం లేకుండా అంత మట్టి అసలు ఏ ఎన్ని ఎంత పూజ చేసినా మన వ్రతకల్పనలు చెప్పినట్టు మట్టి వినాయకుడు మాత్రమే పూజ చేయాలి. దాన్ని ప్రాశస్తంగా తీసుకుని బ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళు అందరికీ మొత్తం కులమత భేదం లేకుండా అందరికీ కూడా చక్కగా మట్టితో చేసినటువంటి వినాయకుడిని తో పాటు వ్రతకల్పం పుస్తకం కూడా ఇచ్చారు. ఈ సద్వినియోగాన్ని అందరూ ఉపయోగించుకుని ఆ వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందాల్సింది పొందవలసిందిగా బ్రాహ్మణ సంఘం తరఫున మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
నా నమస్కారాలు.
ఈ మహాగణాధిపతి ఈ మనం వినాయక చవితి చేసుకుంటాం. ఈ వినాయక చవితి అందరూ కూడా మళ్ళీ సంవత్సరం మళ్ళీ చేసుకోవాలని చెప్తాను, ఎప్పుడు కూడా ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని చెప్తాను. ఈరోజు మన పణిగారు, గోపీచంద్ అన్నయ్య గారు, దుర్పల్లి శ్రీరామచంద్రమూర్తి గారు, బ్రాహ్మణ సంఘం తరపున అంతా కూడా మట్టి వినాయకులను సప్లై చేస్తున్నాం ఫ్రీగా. దాంతోపాటు వ్రతకల్పం పుస్తకం కూడా ఇస్తున్నాము. ఇది అందరూ చేసుకుని అందరూ ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని చెప్తూ సెలవు తీసుకుంటాం.
మన గొర్రెపాటి గోపీచంద్ గారికి, మన ఫణికుమార్ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ, గౌరవనీయులందరి పెద్దలకి, శర్మ గారికి అందరికీ నమస్కారాలు.
ఇతర పెద్దలు.
పర్యావరణం కోసం మేము మంచి విగ్రహాలు, మట్టి విగ్రహాలు కావాలని చెప్పి అందరికీ ఇస్తున్నాము. బ్రాహ్మణ సేవా సంఘం తరఫున కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అలాగే వినాయకుడు, వినాయకుడితో పాటు వ్రతకల్పం పుస్తకం కూడా ఇచ్చి అందరికీ ఉపయోగపడాలని ఈ కార్యక్రమం చేపట్టాం. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.